పెళ్లి పీటల మీద విహారి, సహస్ర కూర్చొని ఉంటారు. సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది లోపల, విహారి తాళి కడతాడా కట్టడా అనేసి. ఇంకా విహారి ఏమో బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, బాబు అమ్మాయి తల మీద జీలకర్ర బెల్లం పెట్టండి, అమ్మ మీరు కూడా అబ్బాయి తల మీద పెట్టండి అని ఏంటో చెప్తూ ఉంటే ఇంకా విహారి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే సహస్ర టెన్షన్ పడుతూ జీలకర్ర బెల్లం పెట్టడానికి తని రెడీగా ఉంటుంది. కానీ విహారి అసలు పట్టించుకోకుండా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే యమున ఇలా అంటుంది, విహారి నాన్న విహారి తనకి జీలకర్ర బెల్లం పెట్టరా తల మీద అని అంటూ చెప్తూ ఉంటుంది యమున. అయినా సరే విహారి వినిపించుకోకుండా సీరియస్గా కూర్చొని ఉంటాడు. మిగతా వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటే సహస్ర చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి గుమ్మం దగ్గర బయట నుంచి లోపలికి వస్తూ అక్కడే నిలబడి ఉండిపోతుంది. తనకి బాగా తల తిప్పుతూ ఉంటుంది. తల తిరుగుతూ ఉండటంతో ఇక అప్పుడే లక్ష్మి ఇలా గుమ్మం కింద పడిపోతూ గుమ్మాన్ని పట్టుకొని అలాగే కాసేపు ట్రై చేస్తూ ఉంటుంది నిలబడటానికి. కానీ తనకి కళ్ళు తిరిగిపోయి కింద పడిపోతుంది. పడిపోవటంతో అక్కడ నించొని ఏడుస్తూ చూస్తున్న పండు సడన్గా లక్ష్మి వైపు చూస్తాడు. చూసేసరికి లక్ష్మి కింద పడిపోయి ఉంటుంది. అది చూసి లక్ష్మమ్మ అని అంటూ పండు గట్టిగా అరిచేసి అక్కడ నుంచి పరిగెత్తుకొని బయటికి వచ్చేస్తాడు గుమ్మం వైపు. ఇక విహారి అప్పటికీ సహస్ర వాళ్ళు లేచి నించుంటారు. విహారి ఈ పెళ్లి చేసుకోను అని చెప్తుంటాడా ఏంటో తెలియదు, కానీ వాళ్ళందరూ సీరియస్గా నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే పండు లక్ష్మమ్మ అని చెప్పి గట్టిగా అరవటం, పరిగెత్తుకొని వెళ్ళటం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి నిలబడి చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.